Telugu cinema comedian hero Saptagiri కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. సప్తగిరి తల్లి చిట్టెమ్మ మంగళవారం రాత్రి కంటి మీద కునుకు వేసినట్లు కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె తుది శ్వాస విడిచారు. ఈ విషయంలో సప్తగిరి స్వయంగా సోషల్ మీడియాలో స్పందిస్తూ తన తల్లి మృతిపై సంతాపం తెలియజేశారు. బుధవారం రోజున తిరుపతిలో ఆమె అంత్యక్రియలు జరగనున్నట్లు సప్తగిరి పేర్కొన్నాడు. సప్తగిరి కుటుంబంలో ఏ లోటు సేకరించని విషయమై పలు సెలబ్రిటీలు, నెటిజన్లు కూడా తీవ్ర సంతాపం వ్యక్తమైంది. ముఖ్యంగా ఆత్మశాంతి కోరుతూ సెలబ్రిటీలు, అభిమానులు శ్రద్ధాంజలి అర్పిస్తున్నారు. సప్తగిరి ఒక ప్రముఖ కమీడియన్గా తెలుగు సినిమాల్లో ఎన్నో విజయవంతమైన పాత్రలు పోషించారు. అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువగా సినిమాలలో కనిపించడం లేదు. హీరోగా తన అవకాశాలను మెల్లగా బలోపేతం చేసే ప్రయత్నాలు చేస్తున్నా అవి పెద్దగా ఫలించలేదు. ఇటీవల విడుదలైన పెళ్లికాని ప్రసాదు చిత్రం బాక్సాఫీస్ వద్ద ఆశించిన ఫలితాన్ని ఇవ్వలేదు. అయితే సప్తగిరి తనను ఒక నటుడిగా మరింత నిలబెట్టుకోవాలని భావిస్తున్నారు. కమీడియన్గా తన టాలెంట్ ఇప్పటికీ ప్రూవ్ చేసుకున్న ఆయన సునీల్ లాగా క్యారెక్టర్ ఆర్టిస్ట్, విలన్ మరియు కథా ప్రాధాన్యమైన పాత్రలు చేయాలని అనుకుంటున్నారు. ఈ క్రమంలో సప్తగిరి తన కంటే ఎక్కువ సత్తా ఉన్న పాత్రలు ఎవరైనా వచ్చినా వాటిని స్వీకరించాలని కూడా చెబుతున్నారు. మొత్తంగా సప్తగిరి ఇప్పుడు స్నేహితుల సహకారంతో తన ఫ్యామిలీ గాయం నుండి రీబౌన్స్ అయ్యేందుకు ప్రయత్నిస్తున్నాడు. అలాగే తన నటన కెరియర్ను కొత్త దిశగా ప్రగతి చేయాలని ఆశపడుతున్నాడు.